నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. అసలే సమ్మర్, ఆ పైన సెలవులు, పిల్లలకి రోజు ఏదో ఒక హెల్తీగా ఇవ్వాలనుకుంటాం, అందులో మనం కూడా తినాలనుకుంటాం, తాగాలనుకుంటాం. అలాంటి ఒక హెల్తీ డ్రింక్తో మీ ముందుకు వచ్చేసాను. అవునండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. అవునండి, ఎటువంటి కలర్స్, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఏమీ వాడుకోకుండా, అసలు మనము షుగరు బెల్లం వాడుకోకుండా అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేసిన ఈ హెల్తీ డ్రింక్ రెసిపీ మీకోసమండి. అవునండి, నిజము. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ పిల్లలు కావాలని చేయించుకుని తాగేంత సూపర్గా ఉంటుంది. దీనికోసం నాలుగు గంటల ముందు నానబెట్టినటువంటి పది బాదం, పది జీడిపప్పు, ఒక టీ స్పూను పంకిన్ సీడ్స్. అవునండి, పంకిన్ సీడ్స్ ఇవన్నిటిని శుభ్రంగా కడుక్కుని ఒక రెండు టేబుల్ స్పూన్ల full makhana వేసుకుని, అదండి తామర గింజ విత్తనాలు, వేయించినవి కాదండి, డైరెక్ట్గానే వేసేసాను. అలాగే ఒక క్యారెట్, క్యారెట్ను కూడాను ఎలా కావాలంటే అలా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని చక్కగా ఇవన్నీ ములిగేదాకా వాటర్ అనేది పోసి ఈ క్యారెట్ ఉడికేదాకా పొయ్యి మీద పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మీకు ఉడికేటప్పుడు ఒక చిన్న టిప్పును, ఒక పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టి ఉడికిస్తే చాలా తొందరగా ఉడికిపోతాయి. చూసారా, మన క్యారెట్ ఉడికిపోయింది, చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కదా. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దింపేసుకుని ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. అవునండి, చల్లారనిచ్చిన తర్వాత ఈ బాదం ఏదైతే పీల్ ఉందో ఆ పీల్ తీసేసి ఈ మొత్తం మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకోవడానికి నేను దీంట్లోకి టూ పర్సన్స్కి సరిపడా మిల్క్ వాడాను, అంటే హాఫ్ లీటర్ వరకు మిల్క్ వాడానండి. దాంట్లో ఒక కొద్దిగా పాలు తీసుకుని ఈ మిశ్రమంలో వేసుకుని నేను మిక్సీ పట్టుకున్నాను. అవునండి, వాటర్ వేసుకునే కంటే ఆ పాలతోనే మనం మిక్సీ పట్టుకుంటే బాగుంటుందన్నమాట. పాలతో వేసుకుని ఎంత ఫైన్గా పాసిబుల్ అయితే అంత ఫైన్గా నేను పేస్ట్ అనేది చేసుకున్నానండి. చూసారా, పాలు కూడా వేసుకున్నాను. పాలు వేసుకున్న తర్వాత చక్కగా చాలా ఫైన్ పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ చేసుకుని ఈ మిశ్రమాన్ని నేను ఒక పక్కన పెట్టుకున్నాను. చూసారా, ఎంత కలర్ఫుల్గా మనము కుంకుమ పువ్వు కలిపితే వచ్చినంత కలర్ఫుల్గా ఉంది కదండి. కానీ ఇది న్యాచురల్ కలర్ అన్నమాట. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు అనేది పోసుకోవాలండి. ఈ హాఫ్ లీటర్ పాలని ఒక హై ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కాగనివ్వాలండి. ఈ కాగిన పాలు త్వరగా కట్టకుండా మీగడ కట్టకుండా సైడ్లు అంటుకోకుండా నెమ్మది నెమ్మదిగా కలుపుతూ ఉండాలండి. ఈ సైడ్లు మీగడ కట్టేస్తే ఆ మీగడ ఫ్లేవర్ అంతా మనకి గిన్నెకి అంటుకుపోతుందండి. అలా అంటుకుపోకుండా చక్కగా కలుపుతూ మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. చూసారా, అలా తిప్పుకుంటూనే ఉండాలండి. అలా మూడు నుంచి నాలుగు నిమిషాలు కాగిన తర్వాత ఇప్పుడు ఇందాక మనము మిక్సీ పట్టుకున్న పట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, అదండి క్యారెట్స్ డ్రై నట్స్ పేస్ట్ మిశ్రమం ఉంది కదా, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఇందులో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని వెంటనే కలుపుకోవాలండి, లేకపోతే కనుక కొద్దిగా ముద్ద కట్టేస్తుంది. ఇలా యాడ్ చేసే టైంలో ఫ్లేము లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మరొక మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఆల్మోస్ట్ మూడు నిమిషాలు ఉడికేటప్పటికి మన క్యారెట్ డ్రై నట్స్ మిల్క్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఆహా, అప్పుడే రెడీ కాదండి, లాస్ట్లో ఎక్కువ చిన్న ట్విస్ట్తో ఈ టేస్టీ మిల్క్ని ఇంకా టేస్టీగా ఇంకా హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇలా మూడు నిమిషాల్లో మనం మీడియం టు హై ఫ్లేమ్లో మే ఉడికిన తర్వాత, I mean కాగిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనము దించేసుకోవాలన్నమాట. చక్కగా దించేసుకుని ఈ మిశ్రమాన్ని మనము ఒక బౌల్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అవునండి, వెంటనే ఇలా కూడా తాగొచ్చు, కానీ ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత తాగితే భలే ఉంటుందండి. మీరు దీనికోసము మార్నింగ్ తాగాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేసుకోండి, ఈవినింగ్ తాగాలనుకుంటే మార్నింగ్ ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. టేస్ట్ మాత్రం యమా ఉంటుందండి. పిల్లలు గ్లాసులు గ్లాసులు కావాలని అడుగుతారండి, దానికి ప్రిపేర్ అయ్యి మీరు ఈ డ్రింక్ అనేది రెడీ చేసుకోండి. అదిగోండి, కాగిన ఈ డ్రింక్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని వన్ అవర్ తర్వాత ఇలా కోకోనట్ షెల్లో కాదండి, నేను స్టైల్ కోసం కోకోనట్ షెల్లో సర్వ్ చేస్తున్నాను. మీరైతే గ్లాస్లో సర్వ్ చేసి హనీతో ఇచ్చేసేయండి. అదిరిపోద్దంటే అంతే.